Hi hello namaste, welcome to our channel. Hi hello namaste, welcome to our channel. Super star Rajinikanth గారు ఇండస్ట్రీలోకి రాకముందు ఒక బస్ కండక్టర్గా చేసేవారు అన్న విషయం మనందరికీ తెలిసిందే. కానీ అసలు rajinikanth గారు ఎప్పుడు పుట్టారు, ఎక్కడ పుట్టారు, ఆయన అసలు పేరేంటి, ఆయన ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఆయన కండక్టర్ అవ్వకముందు ఏ పని చేసేవారు, ఇవన్నీ కూడా చాలామందికి తెలియదు. rajinikanth గారు నైన్టీన్ ఫిఫ్టీ డిసెంబర్ ట్వెల్త్న బెంగళూరులో పుట్టారు. ఆయన ఒక మరాఠీ. అయితే rajinikanth గారి అసలు పేరు శివాజీరావు గైక్వాడ్. అయితే ఆయన పుట్టిన కొన్నేళ్లకే ఆయన అమ్మగారు అయితే చనిపోయారు. ఆయన అమ్మగారు చనిపోయిన తర్వాత ఇంటి రెస్పాన్సిబిలిటీస్ అన్నీ కూడా rajinikanth గారే తీసుకున్నారు. rajinikanth గారు ఫస్ట్ ఒక వడ్రంగి పని అయితే చేసేవారు. వడ్రంగి పని చేస్తూనే ఆయన రోజు కూలీగా కూడా చేశారు. అయితే ఆ తర్వాత ఆయన బెంగళూరులో బస్ కండక్టర్గా జాయిన్ అయ్యారు. కానీ ఆయనకి చిన్నప్పటి నుంచే యాక్టింగ్ అంటే చాలా ఇష్టం. ఒక పక్కన జాబ్ చేస్తూనే స్టేజ్ డ్రామాస్లో కూడా ఆయన యాక్ట్ చేశారు. ఇలా జరుగుతూ ఉండగా ఒకరోజు ఆయన ఫ్రెండ్ ఒక న్యూస్ పేపర్లో యాక్టింగ్ కోర్స్ గురించి ఒక అడ్వర్టైజ్మెంట్ని చూపించారు. అలా rajinikanth గారు యాక్టింగ్ కోర్స్ కూడా చేశారు. యాక్టింగ్ కోర్స్ చేస్తూనే ఆయన స్టేజ్ డ్రామాలు కూడా చేస్తూ బెంగళూరులో ఒక మంచి గుర్తింపు అయితే తెచ్చుకున్నారు. అలాగే ఆయన తమిళ్ కూడా నేర్చుకున్నారు. సో అలా ఆయన తమిళ్ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టారు. ఆయన ఫస్ట్ సినిమా అపూర్వ రారంగల్. ఈ సినిమాలో మన కమల్ హాసన్ గారు కూడా ఒక ఇంపార్టెంట్ క్యారెక్టర్ అయితే ప్లే చేశారు. ఈ సినిమా తర్వాత ఇంకా ఆయన కెరియర్ గురించి మనందరికీ తెలిసిందే. తెలుగు, తమిళ్, హిందీ, కన్నడ, మలయాళం ఇలా అన్ని లాంగ్వేజెస్లో ఆయన సినిమాలు చేసి సూపర్ స్టార్గా గుర్తింపు తెచ్చుకున్నారు. అయితే తర్వాత ఆయన రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చారు. అండ్ ఆయన హెల్త్ కూడా మొత్తం పాడైపోయింది. దీంతో ఆయన ఇంకా సినిమాలు చెయ్యరు అని చెప్పి అందరూ కూడా అనుకున్నారు. అయితే కానీ తర్వాత జైలర్ సినిమాతో మళ్ళీ ఎంట్రీ ఇచ్చి సూపర్ హిట్ అయితే అందుకున్నారు. అయితే ఈ సినిమా తర్వాత ఇప్పుడు ఆయన జైలర్ టూ అండ్ కూలీ సినిమాలు చేస్తూ చాలా బిజీగా అయితే ఉన్నారు. నెక్స్ట్ అసలు ఆయన సినిమాల గురించి ఎలాంటి అప్డేట్ వస్తుంది అనేది చూడాలి. ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.